వేసవి కాలం ఎండలో తిరుగుతున్నారా? ఎండలో తిరగడం వల్ల ఎండవేడికి మీ మొహంలో మార్పులు వస్తున్నాయా? లేదా నల్ల మచ్చలు, చర్మం పొడిపారడం, చిన్న చిన్న మొటిమలు కావడం వంటివి జరుగుతున్నాయా? లేక నల్లగా అవ్వడం, స్కిన్ ఎలర్జీ కావడం, ముఖ్యంగా మెడల కింద ఏర్పడే మరకలు వంటివి జరుగుతున్నాయా? అయితే వాటి కోసం రకరకాల ప్రొడక్ట్స్ వాడుతున్నా పోవట్లేదా? అయితే మీరు మీ ఇంట్లోనే తక్కువ ఖర్చుతో కూడిన మిశ్రమం తయారు చేసుకోవచ్చు. ఈ మిశ్రమం కనుక కొద్ది రోజులు అప్లై చేసుకున్నట్లయితే మీ మొహంలో సమస్యలు పోవడం మాత్రమే కాకుండా కాంతివంతంగా కనిపిస్తుంది అంటున్నారు శ్రావణ్ కుమార్ శర్మ. అది ఎలా తయారు చేసుకోవాలి, తయారీ విధానం ఎలా అనే ఎలా ఉపయోగించాలి అనే విషయాలు శ్రావణ్ కుమార్ మాటల్లోనే విందాం.
ఎట్లా పనిచేస్తుందంటే, అది మనం గంధం పొడి ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని ఒక గిన్నె తీసుకొని దానిలో నీళ్లు పోయాలి. నీళ్లు పోసి అది కొద్దిగా మరిగించాలి. ఆ నీళ్లు ఆ నీళ్ళలో ఇది గంధం ఒక గిన్నెలో గంధం పోసుకొని కొబ్బరి నూనె వేసుకొని దాన్ని కొద్దిగా చెంచాతోని అటు ఇటు అంటే కొద్దిగా ఒక ట్వంటీ మినిట్స్ దానిలో ఉంచాలి. ఆ ఉంచడం వల్ల అదేమవుతుందంటే డ్రై అయిపోతుంది. అంటే అది ఒక ఆయిల్ లాగా తయారైపోతుంది. ఆ తయారైన ఆయిల్ మనకు ముఖానికి రాసుకోవచ్చు, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అది ముఖం అంటే ఈ మృదువుగా ఉండే ముఖాలు కానీ, లేకుంటే పొడివారు పొడిపారుడు కానీ దేనికి కానీ అది పనిచేస్తుంది. అది రాసుకోవడం వల్ల చర్మ వ్యాధులు కానీ ముఖంలో ఉన్నటువంటి డిసీజ్ ఉన్నా కూడా దానివల్ల పోతుంది సార్.
పెద్దపల్లి జిల్లా పోతన కాలనీ మారేడువాక గ్రామానికి చెందిన హనుమాన్ ఆలయ అర్చకుడు శ్రావణ్ కుమార్ నేచురల్గా ఎలాంటి కెమికల్స్ ఉపయోగించకుండా మొహానికి ఎండవేడి నుంచి ఉపశమనం కలిగించే ఓ మిశ్రమాన్ని తయారు చేస్తున్నారు. ఆ మిశ్రమం మొహానికి ప్రతిరోజు అప్లై చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటున్నాయని వారు అంటున్నారు. మిశ్రమాన్ని తయారు చేసుకోవడానికి కేసరి గంధం, అలాగే ఎండబెట్టిన కొబ్బరి కుడకలతో పట్టించిన కొబ్బరి నూనె, ఇవి రెండు ఉంటే సరిపోతుంది. గంధం ఒక బౌల్లో పోసుకొని అందులో కొంచెం కొబ్బరి నూనె పోసి ఒక పెద్ద గిన్నెలో మంచినీరు పోసి స్టవ్ మీద వెలిగించి పెట్టాలి. ఆ తర్వాత గంధం నూనె వేసుకున్న బౌల్ని ఆ నీరు మరుగుతున్న నీటిపై పెట్టి మూత వేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల పాటు అలా ఉంచాలి. అలా చేయడం ద్వారా నీటి వేడికి ఆ గంధం నూనె కలిపిన మిశ్రమం ఆయిల్ లాగా తయారవుతుంది. అలా తయారు చేసిన మిశ్రమం ఒక రోజు పాటు ఎండలో పెట్టుకోవాలి. ఆ తర్వాత రోజు నుండి మొహానికి అప్లై చేసుకోవచ్చు.
ఈ బయట అనేది కెమికల్స్ దొరుకుతున్నాయి మనకు. మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల మనకేంటంటే సైడ్ ఎఫెక్ట్ అనేది దీనివల్ల ఎట్లాంటిది ఉండవు. ఇది మనం ఇంట్లోనైనా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకొని మనం రోజు కూడా దీన్ని ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ కూడా దీంతో ఉండదు. రోజు రాసుకోవడం వల్ల కూడా ముఖం అనేది కాంతివంతంగా వెలుగుతుంది, ముఖం కూడా డ్రై కాకుండా ఉంటుంది. రోజు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి అవకాశం కూడా ఉంటుంది.
అయితే గంధం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. గంధం ప్రతిరోజు అప్లై చేసుకోవడం వల్ల ప్రశాంతత దొరుకుతుంది. ఎందుకంటే అందులో ఎన్నో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇది మొహంలో ఉండే మొటిమలకు మాత్రమే కాకుండా చర్మంపై ఉన్న ఎలర్జీలను తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
కాలంలో పొడిబారిపోతుంది చర్మం, ముఖం అనేది. ఆ పొడిబారడం వల్ల కూడా దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఇది రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పొడిబారు కూడా తగ్గుతుంది. ఆ వేసవి కాలంలో కానీ చలికాలంలో కానీ ఏ కాలంలో కానీ ఇది రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖం మృదువుగా మంచిగా తయారవుతుంది, కాంతివంతంగా తయారవుతుంది.